నమస్తే, welcome to our channel. Baruva beach అనగానే బ్రిటిషర్స్ కాలంలో కట్టినటువంటి లైట్ హౌస్, సువిశాలమైన సముద్ర తీరం, అదేవిధంగా స్వచ్ఛమైన పరిసర ప్రాంతాలు టక్కునే గుర్తొస్తాయి. అయితే అదే బారువ తీర ప్రాంతంలో అంతులేని విషాదం కూడా దాగుంది. దాదాపు 100 ఏళ్ళు పైగా చరిత్ర కూడా ఈ విషాదానికి కలిగింది. titanic రేంజ్లో ప్రపంచానికి తెలియకుండా జరిగినటువంటి ఈ మిస్టరీయే ఎస్ఎస్ చిల్కా షిప్కి సంబంధించినటువంటి అంతులేని విషాదం. అప్పట్లో గూడ్స్ను రవాణా చేయడం కోసం ఇక్కడ బారువ తీరాన్ని ఉపయోగించేవాళ్ళు. అయితే అక్కడి నుంచి గూడ్స్తో వచ్చినప్పుడే అప్పట్లో మనుషులు రవాణా చేసే నౌకలు లేక అవే నౌకల్లో మనుషులు కూడా రవాణా చేసేవారు. అయితే ఇదే బారువ తీరానికి చేరుకునే లేపే ఎస్ఎస్ చిల్కా షిప్ కూడా ప్రమాదవశాత్తు సముద్ర గర్భంలో మునిగిపోయింది. అయితే ఇది చాలా తక్కువ మందికి తెలుస్తుంది. మరి ఈ రోజు ఆ మిస్టరీకి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో చరిత్ర గల ఎస్ఎస్ చిల్కా షిప్కి సంబంధించిన అవశేషాలు ఇప్పటికీ కూడా మనకు కనిపిస్తాయి. చూసుకున్నట్లయితే సముద్రం మధ్యలో చూస్తే ఒక చిన్న పోల్లా కనిపిస్తుంది. అయితే అది లోపలికి పడవ ద్వారా వెళ్తే మాత్రమే అక్కడ చేరుకోగలుగుతాము. ప్రస్తుతం నేనైతే ఆ సముద్రం దగ్గర ఉన్నాను. సో ఒకసారి లోపలికి వెళ్ళి అసలు చిల్కా షిప్ అవశేషాలు ఏమైనా కనిపిస్తున్నాయా, నిజంగా అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందాం. అండ్ ఫస్ట్ టైం ఈ చిల్కా షిప్ కోసం స్కూబా డ్రైవ్ ద్వారా వెళ్ళినటువంటి బలరాం గారు కూడా మనతో పాటు ఉన్నారు. సో ఆయనకి అసలు ఈ షిప్ కోసం ఎలా తెలుసు, యాక్చువల్లీ ఆయన చెప్పిన తర్వాతే ఈ సంఘటన అనేటటువంటిది వెలుగు చూస్తుంది అనుకోవచ్చు. స్కూబా డ్రైవ్ చేస్తూ మరీ తెలుసుకున్నటువంటి బలరాం గారు ఉన్నారు. సో ఫస్ట్ ఈయనే లోపలికి వెళ్ళారనమాట. సో వెళ్ళి ఆ షిప్ తాలూకు సంబంధించినటువంటి అవశేషాలు ఎంత లెంత్ ఉంది, అసలు అక్కడ ఏం జరిగింది, ఎలాంటి హిస్టరీ ఉంది, ఇవన్నీ కూడా బయట ప్రపంచానికి తెలియజేశారని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం బలరాం గారు మనతో పాటు ఉన్నారు. సో మాట్లాడదాం. సార్, ఫస్ట్ టైం అసలు ఎస్ఎస్ చిల్కా షిప్ కోసం మీరే ప్రపంచానికి తెలియజేశారని చెప్పుకోవచ్చు స్కూబా డ్రైవ్ ద్వారా వెళ్ళి. సో అసలు ఇక్కడి నుంచి ఎంత టైం పడుతుంది అక్కడికి వెళ్ళడానికి, అసలు ఎలా వెళ్ళారు అక్కడికి?
యా.
షోర్ నుంచి అయితే మనకి చాలా దగ్గరలో ఉంది. అది 150 మీటర్లు దూరంలో ఉంది కాబట్టి మనకి దగ్గరలో ఉంది. అది ఆ షిప్ ఆల్మోస్ట్ మనకి బ్రీచ్ అయ్యి ఉందన్నమాట షోర్కి. కానీ అక్కడ 7 మీటర్ మనకి డెప్త్ ఉంటుంది. ఆ షిప్ ఉండేది మన షోర్కి సీకి ప్యారలల్గా ఉందన్నమాట. ప్యారలల్గా అది కింద పడి ఉందన్నమాట. అది చాలా పొడవు ఉంది, లైక్ ఒక 75 మీటర్ కన్నా ఎక్కువే ఉంది పొడవు వచ్చేసరికి. బయట షేప్ అయితే మారలేదు, లోపల డెక్స్ అన్నీ కట్ అయ్యి ఉన్నాయి. అది మేము లోపల డైవ్ చేసేటప్పుడు కొద్దిగా డెక్లో కూడా వెళ్ళాం. ఆ డెక్లోకి వెళ్ళి అదంతా ఎక్స్ప్లోర్ చేసాం. లోపల స్టీమ్ ఇంజన్స్ అవి చూసాం. ఆ పైప్ లైన్స్ అన్నీ పడి ఉన్నాయి, అటు ఇటు పడి ఉన్నాయి. మనకి లైక్ అక్కడ ఫ్యూల్ లైన్స్ కానీ అవన్నీ పక్కన పడి ఉన్నాయి, హ్యాచెస్ పక్కన పడి ఉన్నాయి, అలా ఉన్నాయి. చాలా సంవత్సరాలు అయింది కాబట్టి, 105 సంవత్సరాలు మించి అయింది కాబట్టి చాలా మంచి అక్కడ వెజిటేషన్ ఫామ్ అయింది, బార్నాకిల్స్ అవన్నీ ఫామ్ అయ్యాయి. చాలా బాగుంది చూడడానికి అయితే చాలా.
సార్, యాక్చువల్లీ మనకి titanic షిప్ కోసం అందరికీ తెలుసు. సో ఆ మిస్టరీ కోసం తెలిసిన వాళ్ళు, అలాగే దాని మీద ఎవరైతే మనకి ఇలా చూడడానికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ వెళ్తారు. బట్ ఎస్ఎస్ చిల్కా షిప్ అనేది తీరానికి చాలా దగ్గరలో ఉంటుందని చెప్తున్నారు. సో దీన్ని కూడా ఎవరైతే ఇలా ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ వెళ్ళి చూడడానికి అవుతుందా?
అవునండి, ఆ titanic షిప్ వరకు వచ్చేసరికి చాలా డెప్త్ ఉంది, డెప్త్లో పడి ఉంది. సో అది రీచ్ అవ్వడం అసాధ్యం, అంటే scuba diving చేస్తూ వెళ్ళడం అసాధ్యం. లాస్ట్ టైం ఒక సబ్మెరైన్స్తో వెళ్ళారు కాబట్టి అది సాధ్యమైంది. కానీ ఇది చాలా దగ్గరలో ఉంది, 7 మీటర్ దగ్గరలో ఉంది కాబట్టి నార్మల్ పీపుల్ ఈవెన్ స్విమ్మింగ్ రాని వాళ్ళు కూడా మనం తీసుకువెళ్ళి మనం డైవింగ్ చేయించగలం.
ఓకే, సో దీనికి సంబంధించిన ఇంకా చాలా డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. సో మనం ఎలాగో వెళ్తాం కాబట్టి సముద్రంలోకి, సో ఒకసారి షిప్ ఎక్కిన తర్వాత దాని దగ్గరికి వెళ్తున్న కొద్దీ దానికి సంబంధించిన ఇంకా డీటెయిల్స్ తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనమైతే సముద్ర తీరం లోపలికి వెళ్తున్నాం అనమాట. సో ఫస్ట్ టైం స్కూబా డ్రైవ్ ద్వారా ఏదైతే ఎస్ఎస్ చిల్కా షిప్ మునిగిపోయిందో ఆ షిప్ అవశేషాలు చూడడానికి ఆ షిప్ లోపలికి వెళ్ళిన బలరాం గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అదేవిధంగా ఎలాంటి ఇన్సిడెంట్స్ అక్కడ కనిపించాయి అవి కూడా తెలుసుకుందాం. సార్, అసలు ఎప్పుడు వెళ్ళారు, అసలు లోపలికి ఎలా వెళ్ళారు తెలుసా మీరు వెళ్ళేటప్పుడు అక్కడ షిప్ ఉందని?
మేము 2019లో వెళ్ళాం. మాకంటే మెరైన్ సైడ్ ఎక్స్ప్లోర్ చేయడం మాకు ఇష్టం, అది మాకు చాలా ఆసక్తి. లోపల ఉన్న షిప్ రెక్స్ మేము ఫైండ్ అవుట్ చేసి బయట వరల్డ్కి మేము చేస్తూ ఉంటాం ఈస్ట్ కోస్ట్లో. ఆ నేపథ్యంలో మేము బారువాలో ఒక షిప్ పడి ఉందని ఫిషర్మ్యాన్ నుంచి మనకి ఇన్పుట్ వచ్చింది. ఎక్స్ప్లోరేషన్ అనేసరికి అది కొత్తగా డైవ్ చేస్తున్నాం కాబట్టి అక్కడ కింద పరిస్థితులు మనకు తెలియదు, ఎలా ఉంటుంది అక్కడ వేవ్స్ కానీ కరెంట్స్ కానీ ఎటు సైడ్ వెళ్తాయి, ఆ స్వెల్లింగ్ మూమెంట్స్ కానీ మనకు తెలియదు. అవన్నీ మేము ఆ డేటా తీసుకుని మొత్తం ఎక్విప్మెంట్ కూడా అండర్ వాటర్ కెమెరాస్ కానీ వాటితో కూడా లైన్స్ కానీ గ్లౌజ్ కానీ అన్నీ వేసుకుని, ప్రొటెక్టివ్ అటైర్ కూడా వేసుకుని అంతా చేసాం. టోటల్గా ఐదు మంది వెళ్ళాం. ముగ్గురు డైవ్ చేయగలిగాము లోపల. లోపల వెళ్ళేసరికి చాలా అందంగా మాస్ట్ సైడ్ వెనక నుంచి వెళ్ళాం. ఫస్ట్ దిగగానే మాకు ఒక మాస్ట్ కనిపిస్తూ ఉంది. ఆ కింద దిగగానే వెనక వైపు పార్ట్ నుంచి మేము డైవ్ చేసాం అనమాట. ఇది షోర్కిను సీకి ప్యారలల్గా ఉంది. సో లెఫ్ట్ సైడ్ అన్నది ఆఫ్ట్ అనమాట. ఆఫ్ట్ వెనక వైపు ఉంది, ముందు సైడ్ రైట్ సైడ్ ఉందన్నమాట. వెనక వైపు నుంచి మేము దిగాం. వెనక వైపు నుంచి దిగుతుండగా మాకు చాలా స్విర్లింగ్ మూమెంట్స్ వచ్చాయి. ఎందుకంటే ఒక సైడ్ అంతా శాండ్ అంతా అక్యుములేట్ అయి ఉంది, ఇంకో సైడ్ మాత్రం అక్కడ చాలా హోల్స్ పడి ఉన్నాయి, కట్ అయి ఉన్నాయి చాలా డెక్స్. దానివల్ల స్విర్లింగ్ మూమెంట్, వేవ్స్కి స్విర్లింగ్ మూమెంట్ రావడం అది మంచిది కాదని ఇంకో అదర్ సైడ్ కూడా వెళ్ళి అక్కడి నుంచి మేము డైవింగ్ స్టార్ట్ చేసాం అనమాట.
సో ఇది దాదాపు 106 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్. సో లోపల షిప్ అవశేషాలు ఎలా ఉన్నాయి సార్?
దాదాపు 106 ఏళ్ళు ఏళ్ళది కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా వెజిటేషన్ ఫామ్ అయి ఉందన్నమాట. దాని మీద ఏదైతే ఐరన్ షీట్స్ ఉన్నాయో, డెక్స్ ఉన్నాయో వాటి మీద చాలా పేరుకుని ఉన్నాయి. అది వెజిటేషన్ అంటే ఆక్వా లైఫ్కి చాలా మంచిదన్నమాట. బార్నిగిల్స్ కానీ అక్కడ పైన పేరుకుపోవడం వల్ల, వెజిటేషన్ పేరుకుపోవడం వల్ల చాలా చేపలు లోపల నివాసం ఉంటున్నాయి. చాలా రకాల చేపలు, చాలా కలర్ఫుల్ చేపలు ఉన్నాయి లోపల.
ఓకే. సో మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే అప్పుడు అది విషాదం కావచ్చు, బట్ ఇప్పుడు టూరిస్టులకి అదొక అడ్వెంచర్ దీనిగా చూడొచ్చు. సో ఎవరికైతే అడ్వెంచర్స్ ఇష్టమై ఉంటుందో వాళ్ళందరూ లోపలికి వెళ్ళొచ్చా ఇలా స్కూబా డ్రైవ్ ద్వారా అట్లా?
scuba diving ద్వారా ఈ షిప్ వరకు అయితే లోపలికి వెళ్ళగలిగే ఛాన్స్ చాలా ఎక్కువ ఉందండి. ఎందుకంటే నాన్ స్విమ్మర్ కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ డెప్త్ కూడా చాలా తక్కువ, 7 మీటర్ల కన్నా ఎక్కువ ఉండదు డెప్త్. అండ్ చాలా దగ్గరలో ఉంది షోర్కి. ఇది చాలా పాసిబిలిటీ ఉంటుంది. సీ రఫ్గా లేనప్పుడు మనం వెళ్ళి నాన్ స్విమ్మర్ని తీసుకుని వెళ్ళే ఛాన్స్ ఉంది.
సో ఎవరైనా టూరిస్టులు రావాలి అనుకుంటే వాళ్ళకి ఇక్కడ ఛాన్స్ ఉంటుందా స్కూబా డ్రైవ్ ద్వారా వెళ్ళడానికి, లేదా ఎవరిని అప్రోచ్?
స్కూబా మేమంటే scuba diving instructor from PADI instructors, professional association of diving instructors. ఈ వరల్డ్ వైడ్ సర్టిఫికేషన్స్ ఉంటాయన్నమాట. ఇన్స్ట్రక్టర్స్ మేము ఎక్కడ మేము ట్రైనింగ్ ఇవ్వాలన్నా, ఎక్కడ ఎక్స్ప్లోర్ చేయాలన్నా we have the access. దానివల్ల మేము టూరిస్ట్ని తీసుకెళ్ళగలిగే ఇది ఉంటుంది, అథారిటీ ఉంటుంది. మేము నాన్ స్విమ్మర్ని ఎలా ట్రైన్ చేయాలి అన్న తెలుస్తుంది.
वहाँ जाएंगे, वहाँ जाएंगे,
ఏంటంటే స్కూబా సెట్తో వాళ్ళకి ముందుగా బ్రీతింగ్ ఎలా చేయాలి, ఈక్వలైజేషన్, ప్రెషర్ ఈక్వలైజేషన్ ఎలా చేయాలి, మాస్క్ క్లియరెన్స్ ఎలా చేయాలి, రీప్లేస్మెంట్, ఎయిర్ రీప్లేస్మెంట్ ఎలా చేయాలి అన్నది వాళ్ళకి ఫస్ట్ నేర్పి తీసుకువెళ్తాం.
वहाँ जाएंगे। हाँ।
అది అంతా వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ అవుతుంది. ఈ డైవింగ్ కూడాను ఒక 20 మినిట్స్ వరకు డైవ్ చేయగలిగే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆ షిప్ కూడా చాలా పొడవు ఉంది. ఆ మొత్తం వెనక నుంచి ముందు వరకు చూపించగలిగే ఛాన్స్ ఉంది కాబట్టి చాలా అడ్వెంచరస్గా ఉంటుంది లోపల వెళ్ళేసరికి.
ఓకే. సో మిగతా షిప్లన్నీ కూడా ఆ షిప్ యాక్చువల్లీ పొడవు ఉంటుంది అంటున్నారు కదా, అవన్నీ కూడా ఇప్పుడు వెళ్ళేటటువంటి దాన్ని క్రాస్ అవ్వకుండా ఉండడానికి ఏమైనా ఉంటుంది?
ఆనవాలంటే ఒకటి మాస్ట్ వరకు పైకి కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళకి లోకల్ వాళ్ళకి మాత్రం వాళ్ళకి ఆనవాళ్ళు జస్ట్ వాళ్ళకి తెలుస్తుంది. అంతకుముందు కూడా నెట్స్ చిక్కుకుని ఉంటాయి, వాళ్ళ బోట్స్ తగిలి ఉండడం ఛాన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి అవాయిడ్ చేస్తారు. మా వరకు ఏంటంటే మేము డైవింగ్ స్టార్ట్ చేసేటప్పుడు మేము ఫ్లాగ్స్ యూజ్ చేసుకుంటాం. Front side and off side ఎంతవరకు ఉన్నాయి ఆ ఫ్లాగ్స్ యూజ్ చేసుకుని ఆ ఇండికేషన్స్ యూజ్ చేసుకుని వెళ్తాం.
సో చూసారు కదా, ప్రస్తుతం లోపలికైతే వెళ్తున్నాము. యాక్చువల్లీ ఇది మనకి తీరం నుంచి 7 మీటర్స్ లోపలే ఉంటుందని చెప్తున్నారు. చిన్న పోల్లా కనిపిస్తుంది మనకి, చూస్తే పొగ్గొట్టంలో ఉంటుంది. మనకి ఏ షిప్ కైనా సరే అది పైన ఉంటాయి కదా, సో అది మనకి యాక్చువల్లీ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో అది చాలా పొడుగు ఉంటుంది. సో ఆ పొడుగు ఉండేటటువంటిది ప్రస్తుతం మనకి ఏదైనా చిల్క షిప్కి సంబంధించినటువంటి అవశేషాలు కనిపిస్తున్నాయి అంటే అది మాత్రమే అని మనం చెప్పుకోవచ్చు. సో చూస్తున్నాం కదా, మనకి ఏదైతే కనిపిస్తుందో ఆ కనిపించినటువంటి పోల్లా ఉంది కదా, దాన్ని మాస్ట్ అని అంటారంట. సో ప్రతి షిప్కి కూడా ఇది పెద్ద పెద్ద షిప్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఉంటాయి అని చెప్తున్నారు. ఏవైనా ఫ్లాగ్స్ కానివ్వండి, లేకపోతే ఇండికేషన్ అనమాట, ఒక షిప్ వస్తుంది అనడానికి బయట వాళ్ళకి కనిపించడానికి అది ఇండికేషన్గా అవి ఆ మాస్ట్ అనేటటువంటి వాటి ప్రతి షిప్కి కూడా డిజైన్ చేస్తామని చెప్తున్నారు. అయితే ఫస్ట్ ఆ మాస్ట్ బయటకు కనిపించిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది అని ఇప్పుడు ఉండేటటువంటి జనరేషన్ వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ షిప్కి చాలా హిస్టరీ కూడా ఉంది. సో హిస్టరీ వైజ్ మనం చూసుకున్నా సరే రంగూన్ టు మద్రాస్కి చాలా వరకు అప్పట్లో నౌకల్లో మనుషుల్ని రవాణా చేసేవి కాదు, కేవలం గూడ్స్ మాత్రమే రవాణా చేసేవన్నమాట. సో ఆ గూడ్స్ రవాణాలో భాగంగానే అది రంగూన్ నుంచి ఇటు వస్తున్న సందర్భంలో ఈ ఇన్సిడెంట్ అయితే అయింది అని చెప్తున్నారు. దాదాపు ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎస్ఎస్ చిల్కా షిప్లో 1600 మందికి పైగా జనాభా ఉన్నారని చెప్తున్నారు. అయితే వాళ్ళందరూ కూడా ప్రమాదానికి గురయ్యారు. ఏదైతే ఈ బారువ తీరానికి దాదాపు 7 మీటర్స్లోనే ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి అప్పట్లో ఈ బారువకు సంబంధించినటువంటి గ్రామస్తులు, మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే లోపలికి వచ్చి చాలా వరకు ఈ పడవలో, ఈ నౌకలో ఉండేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రయాణికులు వాళ్ళందరినీ కూడా కాపాడినారు అని చెప్పి కూడా చెప్తున్నారు. అయితే అప్పటి వాళ్ళు ఇప్పటికి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా హిస్టరీగా ఇదే చెప్పుకుంటూ వస్తున్నారు. ఏదేమైనా సరే titanic రేంజ్లో జరిగిన ఇంకొక ఇన్సిడెంట్ అని చెప్పుకోవచ్చు. బట్ ఇది మాత్రం మనకు చూసుకుంటే చాలా తక్కువ బయటకు వచ్చింది. చాలా మందికి ఇన్సిడెంట్ కోసం తెలియని కూడా తెలియదని చెప్పుకోవచ్చు.
సార్, మీ గుడ్ నేమ్?
నా పేరు లలితాదిత్య.
ఏం చేస్తారు?
I'm an assistant commandant in CRPF.
So ఇక్కడ బారువ బీచ్కి వచ్చేసరికి ఎస్ఎస్ చిల్క షిప్ ఏదైతే ఉందో అదే హైలైట్ అని చెప్పుకోవచ్చు. సో అప్పట్లో ఇది చాలా బ్యాడ్ ఇన్సిడెంట్, ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అందరికీ. బట్ ఇప్పుడు వచ్చేటటువంటి టూరిస్టులకి ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే లోపల ఉండేటటువంటి అవశేషాలను చూడడం కానీ, ఆ పర్టికులర్గా ఆ లోపల ఎలా ఉంటుంది అవి అని చెప్పి. సో మీరు ఈ షిప్కి సంబంధించి ఏం చెప్తారు?
యాక్చువల్లీ ఈ షిప్ ఇక్కడ మునిగిపోవడం it's a bad incident. But after 100 years ఇక్కడ టూరిజం పొటెన్షియల్కి ఇదొక కీ పాయింట్ అన్నమాట. సో scuba diving, ఇప్పుడు మనతో పాటు బలరాం నాయుడు గారు ఉన్నారు. Is a India's one of the best scuba diver. So ఇలాంటి పీపుల్ ఇక్కడ scuba diving based, water sports based activities generate చేయడం వల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు, టూరిజం డెవలప్ చేయొచ్చు. So this ship will act as tourism multiplier or growth multiplier for this coastal area.
yeah! So మనం చూసుకున్నట్లయితే srikakulam జిల్లాలో చాలా సుదీర తీర ప్రాంతం ఉంది. బట్ ఏ బీచ్ కూడా అంత డెవలప్ అయింది అని చెప్పుకోలేం. లైక్ వైజాగ్ అవన్నీ చూసుకున్నట్లయితే చాలా డెవలప్డ్గా కనబడతాయి. సో srikakulam జిల్లాకు వచ్చేసరికి ఇట్లా ఇప్పుడు ఉండేటటువంటి బారువ కానీ ఇది చాలా పీస్ఫుల్గా ఉంటుంది, వచ్చే వాళ్ళకి బాగా ఉంటుంది. బట్ ఇప్పటికీ కూడా డెవలప్మెంట్ లేదు. సో ఎలాంటి డెవలప్మెంట్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను?
యాక్చువల్లీ మన ఆంధ్ర తీరం బేసిక్గా మనకు ఈ ప్రకృతి ఇచ్చిన వరం అండి ఇది. కోస్టల్ బయోడైవర్సిటీ కానీ, సీ కానీ, it's very clean and serene అనమాట. సో ఇక్కడ సస్టైనబుల్ టూరిజం డెవలప్ చేయడానికి మాస్టర్ ప్లాన్ క్రియేట్ చేసుకొని చేయాలి. సో ఇక్కడ బలరాం నాయుడు గారు is expert in all these activities.
Yeah!
So ఇలాంటి ఎక్స్పర్ట్స్తో ఒక టీమ్ ఫామ్ చేసి we have to take their ideas, వాళ్ళ ఐడియాస్ తీసుకొని, so slowly one step at a time, this beach festival is such kind of step, I feel.
అవును.
So ఇలాంటి development in remote areas where people usually don't know how things going here. So ఇలాంటి పొటెన్షియల్ టూరిస్ట్ స్పాట్స్ని ఐడెంటిఫై చేసి వాటిని గ్రోత్ ఇంజన్స్గా డెవలప్ చేయాలి. సో అప్పుడే ఇక్కడ ఉన్న కమ్యూనిటీస్కి it will help అనమాట.
యాహ్! సో ఫ్యూచర్‌లో బారువ అనేటటువంటిది ఒక srikakulam జిల్లాకు వచ్చేసరికి ఒక బెస్ట్ ప్లేస్‌గా, ఒక టూరిస్ట్ స్పాట్‌గా ఉంటదని ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
షూర్ అండి. I feel ఇక్కడ పీపుల్ కూడా they are very friendly ఇక్కడ. సో ఇలాంటి ఎక్స్పర్ట్స్కి వాళ్ళ కల్చర్, వాళ్ళ ఫ్రెండ్లీనెస్ కూడా యాడ్ అయ్యి వాళ్ళకి ట్రైన్ చేస్తే they will be we can create wonders ఇక్కడ అండి.
సో చూసారు కదా ఎస్ఎస్ చిల్కా షిప్కి సంబంధించినటువంటి విశేషాలు. సో చాలా వరకు చాలా మందికి చాలా అడ్వెంచర్స్ అంటే ఇష్టం ఉంటది. బట్ ఇలా మనం మునిగిపోయిన షిప్ దగ్గరికి వెళ్ళి సీ లోపల నుంచి చూడాలి అంటే అది చాలా దగ్గర సాధ్యం అవ్వదు. ఎందుకంటే ఆ షిప్లన్నీ కూడా సీకి చాలా లోపల్లో ఉంటాయి. బట్ ఎస్ఎస్ చిల్కా మాత్రం తీరానికి చాలా దగ్గరలో ఉంది కాబట్టి అక్కడికి ఎవరైతే స్కూబా డ్రైవ్ చేయడం కానీ లేదా అడ్వెంచర్స్ ఇష్టపడతారో అలాంటి వాళ్ళకి వెళ్ళి చూడడానికి అనువైన ప్రదేశంగా ఉంటుందని చెప్తున్నారు. అంతేకాదు ఒకప్పుడు ఇది చాలా విషాదకరమైనటువంటి సంఘటన. బట్ ఇప్పుడు మాత్రం బారువ తీరం చాలా వరకు ఎవరైతే టూరిస్టులు ఉంటారో వాళ్ళందరికీ మాత్రం ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చేటటువంటి స్పాట్ గా మాత్రం ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఉండేటటువంటి పరిస్థితుల్లో చాలా వరకు ఈ బారువ తీరాన్ని పట్టించుకోవట్లేదు అనుకోవచ్చు. ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో అది కాస్త దృష్టి పెట్టి ఇక్కడ మనకి బారువ తీరాన్ని చాలా వరకు డెవలప్ చేస్తే చాలా మంది టూరిస్టులు, అదేవిధంగా అడ్వెంచర్స్ నచ్చే వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది అని చెప్తున్నారు. సో మరి ఇప్పటికీ మనకు తెలుసు baruva beach లో ఆల్రెడీ బీచ్ ఫెస్టివల్స్ కూడా సెలబ్రేట్ చేస్తున్నారు గవర్నమెంట్. సో ఎందుకంటే ఈ బారువ తీరాన్ని కాస్త డెవలప్ చేయాలని ఉద్దేశంతో. సో ఓవరాల్ గా చిల్కా షిప్ కి సంబంధించి మీరేమంటారు? ఎవరైనా సరే ఇప్పటి వరకు ఈ విషయం తెలుసుకున్నా లేదు ఇన్సిడెంట్ కి సంబంధించి ఇక్కడ వరకు వచ్చి చూసినా మీ ఎక్స్పీరియన్స్ కూడా మాతో పాటు షేర్ చేసుకోండి. And keep watching our channel.